అందరికీ నమస్కారం. ఆధునిక రైతు సేద్యానికి స్వాగతం. ఈరోజు మనము కళింగర పంట విత్తనాలు అయితే పెట్టిస్తున్నాము. లాస్ట్ వీడియో అయితే కళింగర పంట గురించి అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో మనకు ముఖ్యంగా ఈ బెడ్ పరుచుకోవడము, డ్రిప్పు ఇవన్నీ కొన్ని వాటి గురించి అయితే కంప్లీట్గా నేను చెప్పాను. ఏమేమి మందులు వేసుకున్నాము, ఈ దుక్కిలో ఎరువులు ఏం వేసుకున్నాము అనే విషయాల గురించి అయితే చెప్పాను. ఈరోజు వీడియోలో మేము ఏ విత్తనము ఎంచుకున్నాము మనం సాగు చేసుకోవడానికి అనే విషయం అయితే ఈరోజు చూసుకుందాము. ఆల్రెడీ మనకు వెనకాల చూసుకున్నట్టయితే విత్తనాలు ఆల్రెడీ అయితే పెట్టిస్తున్నాము. ఇప్పుడు ముఖ్యంగా ఏ విత్తనం పెడుతున్నాం మనము అనే విషయం అయితే మీకు కంప్లీట్గా చెప్తానండి. మేమైతే చూస్ చేసుకున్న విత్తనము నోన్ you seed వారు, మనకు కంపెనీది నోన్ you seed అనమాట. మీరు ఇది అందరికీ తెలిసి ఉంటుంది చాలా వరకు. ఈ దోస కలింగర ఆల్రెడీ పెట్టిన అనుభవం ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఈ విత్తనము ఈ కంపెనీ గురించి అయితే తెలిసి ఉంటుంది. ఇది మనకు known you seed India private limited అనమాట. దీంట్లో మనము కృష్ణ అనే హైబ్రిడ్ విత్తనాన్ని అయితే మనము ఎంచుకున్నాం సాగు చేయడానికి. మీరు ఇక్కడ చూడొచ్చు కంప్లీట్గా. మనము ఈ విత్తనాన్ని అయితే కృష్ణ నోన్ you seed వారి కృష్ణ హైబ్రిడ్ విత్తనాన్ని అయితే మనము ఎంచుకోవడం జరిగింది. మేము ఇప్పుడైతే ఈ వాటర్ మెలన్ కళింగర పంట మేము 5 ఎకరాల్లో అయితే సాగు చేయడం అయితే జరుగుతుంది. మనకు ఈ విత్తనాలు వచ్చి మేము అనంతపూర్ వెళ్ళి తీసుకున్నాము. అంటే మనకు కదిర్లో అయితే అవైలబుల్లో లేవు. మనకు ఈ కదిర్లో అయితే నల్ల కలింగిరి విత్తనాలు అయితే అవైలబుల్లో ఉన్నాయి. బట్ ఈ రకం అంటే మనకు ఈ తెలుపు సారాలు వచ్చి పెద్దగా ఉండే కాయలు అయితే ఈ విత్తనాలు అయితే అవైలబుల్లో లేకపోవడం వల్ల మనము అనంతపూర్ అయితే వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఇవి 5 ఎకరాలకు మాకు 2 కేజీలు అయితే కంప్లీట్గా 2 కేజీలు విత్తనాలు అయితే పడతాయని చెప్పారు. 2 కేజీలు విత్తనాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. మనకి ఇది ప్రైస్ చూసుకుంటే మనకు 1 కేజీ విత్తనము 22,000 అయితే మనకు పడిందండి. కంప్లీట్గా మనకు 5 ఎకర్స్ కలిపి 44,000 అయితే మనకు అయింది విత్తనాలకి. మనకు ఈ విత్తనం చూసుకున్నట్టయితే మనకు ఒక్కొక్క విత్తనం పెట్టుకోవచ్చు. విత్తనం సైజు ఒకసారి మనం అయితే చూసుకుందాము. ఇప్పుడు మనం అయితే విత్తనం అయితే చూడొచ్చు, మీకు చూపిస్తాను కంప్లీట్గా. ఈ మనకు ఈ కృష్ణ సీడ్ వెరైటీ ఎలా ఉంటుందని మీరు చూసుకుంటే విత్తనాలు అయితే కొద్దిగా చిన్నగానే ఉన్నాయి. ఇవి మనకు ఒక్కొక్క విత్తనం పెడతాం కాబట్టి కొద్దిగా ఎక్కువనే వస్తాయనుకుంటున్నాను. బట్ వాళ్ళైతే మనకు 5 ఎకరాలకు 2 కేజీలు అయితే సజెస్ట్ చేశారు. బట్ నేను అయితే చాలా వరకు మిగులుతాయి అనుకుంటున్నాను.
ఇక్కడ అంటే మనకు విత్తనాలు పెట్టిన ఒక 4-5 రోజులకైతే మొలక రావడం అయితే జరుగుతుంది. మనకి ఈ మొలకెత్త విత్తనాలు అంటే మొత్తం విత్తనాలు 100% అయితే మొలకెత్తవు, ఎంతో అంత జర్మినేషన్ అనేది తగ్గుతుంది. ఎక్కడో అక్కడోటి అక్కడోటి అయితే మనకు విత్తనం అయితే మొలచకపోవడం అయితే ఖచ్చితంగా అయితే జరుగుతుంది. మనం ఆ తర్వాత 4 రోజుల తర్వాత కూడా మనము మిగిలిన విత్తనాలు దగ్గర పెట్టుకొని ఎక్కడెక్కడ మొలవలేదో అక్కడైతే మళ్ళీ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇంకా మన దగ్గర ఏమన్నా ఎక్కువ మిగిలితే వాళ్ళు రిటర్న్ అయితే తీసుకుంటారు. అంటే మనం ఒకవేళ ప్యాకెట్ ఓపెన్ చేయకోకుండా అలానే ఉంటే మనకి ఇది ఒక్కొక్క ప్యాకెట్ 50 గ్రామ్ అయితే వస్తుంది. మనకు ఇన్ కేస్ ప్యాకెట్ ఓపెన్ చేయకుంటే వాళ్ళైతే ఖచ్చితంగా రిటర్న్ అయితే తీసుకుంటారు, ఇష్యూ అయితే లేదు. మనకు మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే 50 గ్రామ్స్ అయితే ఉంది ఒక ప్యాకెట్. వాళ్ళైతే రిటర్న్ తీసుకుంటారు. అలానే మనకు ఈ సీడ్స్ అయితే మేము అనంతపూర్లో శ్రావణి ఎంటర్ప్రైజెస్ అనమాట, వాళ్ళు అయితే అక్కడైతే తీసుకొచ్చాము. ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా శ్రావణి ఎంటర్ప్రైజెస్ అనే అయితే ఉంటుంది. అక్కడైతే మనకు అన్ని రకాల విత్తనాలు అయితే దొరుకుతాయి. అలాగే ఇంకొక మంచి విషయం ఏంటంటే వాళ్ళు ఈ కళింగర పంటను ఎలా పండించాలి అని ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే రైతులకు ఒక మనకు ఒక 3 పేపర్లతో అయితే ఒక జిరాక్స్ అయితే ఇచ్చారండి, కంప్లీట్గా ఇన్ఫర్మేషన్. మీరు ఏదైతే చూడొచ్చు కొద్దిగా. ఇప్పుడు ఏంటంటే మనకు ఎక్కడే కానీ మనం ఎక్కడ విత్తనాలు కొన్నా కానీ ఏ షాప్ వాళ్ళు అయితే దాన్ని ఎలా పండించాలి ఏమని అయితే ఎవరూ ఇవ్వరు, నేనైతే చూడలేదు. బట్ వీళ్ళైతే వాళ్ళ ఒకరు సెల్ నెంబర్ ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు ఎటువంటి మనకు డౌట్స్ కానీ ఏమన్నా వచ్చినా కూడా వాళ్ళని అయితే అడిగి కనుక్కోవచ్చు. ప్లస్ కంప్లీట్గా నేను ఆల్రెడీ దీన్ని మొత్తం అయితే చదివాను. మనకు బోదెలు తోలుకున్నప్పటి నుండి బోదెలోకి వేసే మందుల దగ్గర నుంచి విత్తనం నాటేది, స్ప్రే మందులు కావచ్చు, దాంట్లో ఎటువంటి రోగాలు వస్తాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, నీరు ఎంతవరకు మనం పెట్టుకోవాలి, ప్రతి విషయం అయితే మనకు ఇందులో ఉందండి. ఆల్మోస్ట్ అసలు దీన్ని ఖచ్చితంగా ఫాలో అయితే మనము ఎవరిని కూడా అడగాల్సిన పని లేదు, ఏ మందులు వాడాలి ఏంటి ఎట్లా అనేసి. మనకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి మనము ఖచ్చితంగా అయితే thanks చెప్పుకోవాలి, ఇలాంటిది ప్రతి రైతుకు ఇస్తున్నారు కాబట్టి. ఇదండి ఈరోజు వీడియోలో. మనము నెక్స్ట్ ఒకసారి ఈ విత్తనం మొలిచిన తర్వాత దానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ విత్తనము కాండాన్ని కొట్టే పురుగులు ఉంటాయి మనకు, మిడతలు కావచ్చు, ఏమన్నా ఈ ఉడతలు అలాంటివి మనకి ఎందుకంటే ఖచ్చితంగా ఈ గెట్లలు అవి ఉంటాయి. ఖచ్చితంగా ఈ నేత మనకు ఇగుర్లు వచ్చిండేటివి ఏమన్నా కానీలే మొలక వచ్చిండేటివి అవి కొట్టేకైతే ఖచ్చితంగా చూస్తుంటాయి. దానికి మనం వాటి నివారణకు ఎటువంటి పద్ధతులు తీసుకోవాలి అనేది అయితే మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూసుకుందాం. అంతవరకు thanks for watching. Please share, like and subscribe.